Hello friends, welcome to Khan Properties from Nellore. Friends, ఈరోజు అయితే చాలామంది మమ్మల్ని అడిగారు, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో ఒక మంచి ఓపెన్ ప్లాట్ కావాలని కోరారండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అట్లా కావాలి మాకు, మంచి house అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మంచి ఓపెన్ ప్లాట్ అనేది కావాలని కోరారండి. అలాంటి వాళ్ళ కోసం ఈ ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూస్తున్న ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి nellore లో ఉంటుంది. అండ్ దీని అంకణమ్స్ వచ్చేసి థర్టీ త్రీ అంకణమ్స్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ అండి, నార్త్ ఈస్ట్ కార్నర్. అండ్ దీని కొలతలు వచ్చేసి సిక్స్టీకి ఫార్టీ అండి, అరవైకి నలభై కొలతలు వచ్చేసి. అండ్ ఈ ఓపెన్ ప్లాట్ చూస్తున్నారు కదండి, చాలా బాగుంది ఓపెన్ ప్లాట్ అనేది. దీంట్లో రెండు పోర్షన్లుగా కూడా house అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు మీరు, అంత బాగుంది. ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు రెంటల్ పర్పస్ ఇచ్చుకోవాలి అనుకుని చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా, లేదా ఇందులోనే house కన్స్ట్రక్షన్ చేసుకోండి రెండు పోర్షన్లుగా ఉండడానికి కూడా చాలా అనువుగా ఉండే మంచి ప్రాపర్టీ అండి. సిక్స్టీకి ఫార్టీ థర్టీ త్రీ అంకనమ్స్ అండి ఓపెన్ ప్లాట్ అనేది, థర్టీ త్రీ అంకనమ్స్ ఓపెన్ ప్లాట్. చాలామంది మమ్మల్ని అడిగారండి, మేము house కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మాకు మంచి ఓపెన్ ప్లాట్ కావాలి, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉండాలి అని కోరారు. కాబట్టి వాళ్ళందరికీ మంచి అవకాశం అండి. ఇంకా దీని డాక్యుమెంటేషన్ కూడా చాలా బాగుందండి. అమౌంట్ వచ్చేసి మనకి ట్వంటీ టూ ల్యాక్స్ చెప్తున్నారు, ఇరవై రెండు లక్షలు అనేది చెప్తున్నారు. అమౌంట్ అనేది మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ఫాస్ట్గా కట్టుకున్నట్లయితే స్లైట్గా అమౌంట్ కూడా తగ్గుతుంది, నెగోషియేట్ కూడా లైట్గా ఉందండి. ఇంకా దీని గురించి మోర్ డీటెయిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు కింద కనబడుతున్న మా నెంబర్లకైతే వెంటనే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.